అన్న ఏం పేరు అన్న నీ పేరు?
అన్న నా పేరు పల్లి నరేందర్ రెడ్డి,
ఓకే. ఏ ఊరు?
నారాయణపురం,
నారాయణపురం. అంటే ఈ నారాయణపురం ఏ మండలం కిందకు వచ్చిందన్న?
మానపాడు మండలం కిందికి వస్తుంది.
మానపాడు మండలం అంటే గద్వాల్ డిస్టిక్.
గద్వాల్, జోగులాంబ గద్వాల్.
జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు వేసినా మిరదాట?
2.5 ఎకరా వేసిన.
ఇది 2.5 ఎకరాలు అన్న మిరదాట.
2.5 ఎకరా.
ఏ విత్తనం అన్న ఇది?
ఇది Roseleen వరకు సరి కొత్త రకం విత్తనం,
ఆహా, Roseleen కంపెనీ వాళ్ళు కొత్త విత్తనం అని చెప్పి ఇచ్చారు.
కొత్త ఇచ్చారు.
పేరా అని చెప్పారా అన్న? విత్తనం పేరా అన్న?
పేరేమేం చెప్పలే మాకు.
పేరేం చెప్పలే. ఎన్ని రోజుల పైరు అన్న ఇది?
ఇది దాదాపు 100 రోజుల పైరు.
100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరులో ఈ కొత్త విత్తనంలో ఈ Roseleen కంపెనీ వాళ్ళు ఇచ్చిన కొత్త విత్తనం నీకు నచ్చింది ఏందన్న? ఈ మిరదాట గురించి, ఈ విత్తనం గురించి నువ్వేం చెప్పాలనుకున్నావు రైతులకి, నీ తోటి రైతులకి? ఎందుకంటే నువ్వు చెప్పే సమాధానం బట్టి రేపు రైతులు మన విత్తనం వేసుకొని.
ఇది బొబ్బరు ఏం లేదు, మంచిగా ఇది విత్తనం కూడా మంచిగా, ఇది కాపు కూడా మంచి చిక్కగా కాస్తుంది. ఈ అన్ని తెగులను తట్టుకొని ఉంటుంది.
ఈ 100 రోజులు పైరు అంటున్నావు కదన్నా, ఇప్పుడు ఉన్న పండుగాయ పచ్చికాయ చూస్తున్నాం కదన్నా, నీకు ఎంత దిగుబడి ఇప్పటికి 100 రోజుల కాలంలో ఎంత దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు నువ్వు?
ఈ 100 రోజులు 25 క్వింటాలు దిగుబడి వచ్చింది మేము అనుకుంటున్నాం. ఇప్పుడు 25 క్వింటాలు.
ఇప్పటికైతే 25 క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు. ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఉందా దిగుబడి?
ఇంకా పెరిగే అవకాశం ఉంది. 5 క్వింటాల నుండి 10 వరకు పెరగవచ్చు అనుకుంటున్నాం.
5 క్వింటాల నుంచి 10 క్వింటాలు అంటే ఈ లెక్క నువ్వు చెప్పే దాని ప్రకారం చేను ఇడిపోయే నాటికి 35 క్వింటాలు 36 క్వింటాలు దిగుబడి వచ్చింది.
10 క్వింటాలు వచ్చింది.
నీకు నచ్చిందన్న విత్తనం ఇప్పటికి ఈ 100 రోజుల పైరుకి?
బాగా నచ్చింది మాకు.
మీ తోటి రైతులకి, మీ గద్వాల్ జిల్లా మానపాడు మండలం మీ తోటి రైతులకి మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈ విత్తనం గురించి? ఈ రోజు వారు మీకు కొత్త విత్తనం ఇచ్చారు కదా.
దీని గురించి కొత్త విత్తనం అందరు రైతులు ఎవరైనా వేసుకోవచ్చు, మంచిగా ఉంది విత్తనము. ఏం ధైర్యపడకుండా మంచిగా వేసుకుని మంచిగా దిగుబడి వస్తుంది. ఇది.
రైతు సోదరులారా విన్నారు కదా, మన పల్లి నరేంద్రారెడ్డి గారు మా నారాయణపురం గ్రామం, మానపాడు మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఈ రైతు వచ్చేసి 2.5 ఎకరాలు పొలం వేశాడు. Roseleen కంపెనీ వారిది సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం. మేమైతే ఈ మిరప తోట 2.5 ఎకరాలు మొత్తం తిరిగి చూసాము. ఈ పైరు నేటికి 100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరులో ఇప్పటికైతే ఎలాంటి తెగుళ్ళు కానీ ఎలాంటి వైరస్ కానీ వ్యాపించలేదు. ఎక్కడన్నా ఒక్క బొబ్బరి చెట్టు మటుకు కనిపిస్తుంది, నల్లి అయితే కనిపించలేదు. బొబ్బరి చెట్టు మటుకు ఏడన్నా ఒకటి నాకు తెలిసి సాలుకు 2-3 మొక్కలు కింద నుంచి పైదాకా చూస్తే ఆమె కానొస్తుంది. అదైతే పెద్ద లెక్కలోది కాదు. ఎందుకు అంటున్నాను అంటే ఆ మాట రైతు సోదరులారా మీరు జాగ్రత్తగా వినండి ఇప్పుడు ఇక్కడి నుంచి. ఎందుకంటే ఇది 100 రోజుల పైరు. ఈ 100 రోజుల పైరు మన రైతు మాటల్లో ఎన్నో దగ్గర దగ్గర 24 క్వింటాల నుంచి 25 క్వింటాలు కాపు కాసిందండి అంటున్నాడు. ఎందుకంటే ఇప్పటికే 2 స్టెప్పులు కాపు కాసింది. కింద స్టెప్పు పండుగాయ ఉంది, పై స్టెప్పు పచ్చికాయ ఉంది, ఇంకా పూత రావాలా. రైతు మాటల్లో ఏంటంటే ఇంకొక 5 క్వింటాల నుంచి 10 క్వింటాల వరకు కాసే అవకాశం ఉన్నదని అంటున్నాడు. ఏదైనా ఈ చేను ఈడిపోయే నాటికి రైతు సోదరులారా మన రైతు మాటల్లో ఏమంటున్నాడంటే ఏదైనా 34 క్వింటాల నుంచి 35 క్వింటాలు దగ్గర దగ్గర దాదాపుగా రావచ్చు అంటున్నాడు. సరే, మనం 35 క్వింటాలే కాదు, ఇంకా ఈ రైతుకి మంచి జరగాల, ఇంకా దిగుబడులు ఎక్కువ రావాలనేసి మనం ఆలోచన చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా మిరపతోట పండించడానికి జనవరి నెల ఉంది, ఫిబ్రవరి 15వ తారీఖు దాకా ఉంది.
కాబట్టి ఇంకా ఒక గట్టిగా నెల రోజులు ఉంది మనం మిరపతోట పండించుకోవడానికి. ఈ నెల రోజుల్లో కనుక వాతావరణం అంతా సక్రమంగా కనుక ఉంటే మనకి ఈ పైన తలకాపు కానొస్తుంది కదా, దీంట్లో కనుక పూత కనుక వస్తే చూడండి, ఇది ఇక్కడ చూడండి మొగ్గలు దగ్గర దగ్గర ఎలా ఉన్నాయో. ఈ మొగ్గ పూతగా మారితే మటుకు రైతు అన్నట్టు 35 క్వింటాలు అనేది అలకంగా వచ్చింది. 35 క్వింటాలే కాదు, 40 క్వింటాలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ తోట ఇప్పటికీ 100 రోజుల వరకు 25 క్వింటాలు కాపు వరకు కూడా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాము. రైతు సోదరులారా, మీకు నాణ్యమైన విత్తనం, నమ్మకమైన విత్తనం, మంచి దిగుబడి రావాలి అంటే Roseleen కంపెనీ వారి సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనమే నాటుకోండి.
30 రావచ్చు ఇది. ఇది ఎవరు చేను ఇది? సతీష్ అంటే ఎవరు?
దొలరామ్ కొడుకు సత్యసాసుడు గోపాల్ వాళ్ళ బామారిది. గోపాల్ వాళ్ళ బామారిది. గోపాల్ బామారిది చచ్చిపోలే.